పదకొండు రోజుల దసరాకి పూనకాలు వచ్చే కంచిపట్టు ఆఫర్లు వింటారా? యాభై వేల రూపాయలు చేసే ప్యూర్ ఫోర్ కార్డ్ వీవింగ్ పట్టు చీరలు పదిహేను వేలకే కొంటారా?
గల్లు గల్లు చప్పుడు చేసుకుంటూ మన అమ్మవారు మన కోసం వచ్చేస్తోందండి. ఈ దసరా శరన్నవరాత్రి సందర్భంగా మన శుభం శారీస్ వరల్డ్ లో మునుపెన్నడూ చూడని విధంగా పట్టు చీరల మీద స్పెషల్ ఆఫర్, స్పెషల్ ప్రైస్. మొదటి ఆఫర్ ధర్మవరం పట్టు చీరలు. మార్కెట్ వాల్యూ వచ్చేసి రెండు వేల ఐదు వందలు, మూడు వేలు ఉంటాయి. ఈ ఆఫర్ లో మనకి థౌసండ్ కే వస్తున్నాయి. ఫైవ్ థౌసండ్ వాల్యూ చేసే కంచి బ్రొకేట్ శారీస్ ఇప్పుడు కేవలం టూ థౌసండ్ మాత్రమే. మార్కెట్ లో ఎయిట్ థౌసండ్ వాల్యూ చేసే కంచి జకాట్ శారీస్ ఈ ఆఫర్ లో త్రీ థౌసండ్ మాత్రమే.
పదకొండు వేల ఐదు వందలు మార్కెట్ వాల్యూ చేసే కంచి త్రీ డీ శారీస్ ఈ సేల్లో మనకి కేవలం ఫోర్ థౌజండ్ మాత్రమే.
పదకొండు వేల ఐదు వందలు మార్కెట్ వాల్యూ చేసే pure Kanchi handloom soft silk saris ఈ ఆఫర్ లో ఇవి కూడా ఫోర్ థౌసండ్ మాత్రమే. వింటేజ్ స్టైల్లో ఉండే ఈ కంచి సాఫ్ట్ బుటీ శారీస్ చూడండి అసలు ఎంత బాగున్నాయో. మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ థౌసండ్, ఈ ఆఫర్ లో సెవెన్ థౌసండ్ మాత్రమే.
ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి శారీస్ ఇవి మార్కెట్లో పద్నాలుగు నుంచి పద్దెనిమిది వేల వరకు ఉంటాయి. కానీ ఈ సేల్లో ఇవి ఏదైనా సరే సెవెన్ థౌజండ్ మాత్రమే.
మార్కెట్ లో ఇరవై ఐదు వేల రూపాయలు విలువ చేసే ప్యూర్ బ్రైడల్ కంచి టిష్యూ శారీస్ ఎంత బాగున్నాయి చూడండి, కూడా కేవలం టెన్ థౌసండ్ మాత్రమే. మార్కెట్ లో థర్టీ థౌసండ్ ప్లస్ ఉండే pure handloom three card Kanchi weaving saris ఇవన్నీ కూడా ఇప్పుడు కేవలం twelve thousand five hundred. Pure handloom Kanchi four card weaving saris అండి, కంప్లీట్ బ్రైడల్ కలెక్షన్. ఇవి మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఫార్టీ థౌసండ్ ప్లస్. ఈ శారీస్ అన్ని కూడా ఇప్పుడు ఓన్లీ ఫిఫ్టీన్ థౌసండ్ కి ఇచ్చేస్తున్నారు ఈ దసరా సందర్భంగా. ఇలాంటి బ్రైడల్ పట్టు శారీస్ అన్ని కూడా ఈ దసరా ఫెస్టివల్ కి మీరు నమ్మలేని ప్రైస్ లో, మీరు ఎప్పుడు తీసుకోలేని ప్రైసెస్ లో, అసలు ఛాలెంజ్ చేసి మరీ చెప్తున్నామండి. పొరపాటును కూడా దొరకవు. సో ఆలోచించిన ఆశాభంగం ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఇక్కడ మీరు చూసిన ఈ చీరలు, ఆ ధరలు పొరపాటును కూడా నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్. ఈ ఇరవై ఐదు నుండి రెండో తారీఖు వరకు ఉండే ఈ సేల్ని అస్సలు మిస్ అవ్వకండి. పెళ్లి కూతుళ్ళు కమాన్, చీరలు వెయిటింగ్ ఇక్కడ.